డిసెంబర్ మూడు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు తేదీన ఈరోజు ఫలితాలు వచ్చే రోజు, నియంత పాలన నుంచి ప్రజాపాలనకు వచ్చిన రోజు, ప్రజలు స్వేచ్ఛ వాయువులు తీసుకున్న రోజు, కాంగ్రెస్ పార్టీ జెండా తెలంగాణ రాష్ట్రం పైన ఎగిరిన రోజు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏడాది పాలన ప్రజలను ప్రజాపాలన ఇచ్చిన రోజు నేడు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ప్రజల యొక్క స్వాతంత్ర యొక్క గట్టికలు వచ్చిన రోజు, ప్రజాపాలనని ప్రజలు ఆమోదించిన రోజు, రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచిన రోజు. నేడు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దశాబ్ద కాలం పాటు దశాబ్ద కాలం పాటు అణిచివేయబడినటువంటి ప్రజా సంఘాలను వారి యొక్క చేత ఇచ్చే రోజు, నిరుద్యోగులను కుటుంబ సభ్యులుగా, కాంగ్రెస్ పార్టీ సభ్యులుగా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారులుగా నియమించిన రోజు, రాష్ట్రంలో అమరవీరులని వారి కుటుంబాలని గౌరవించిన రోజు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు. ఈ నేడు ఈ దినాన్ని, ఈ రోజుని తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేరు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం ద్వారా, కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క మేశక్తి ద్వారా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరిన రోజు, నియంత్రణ పాలన అంతమంచిన రోజు, ప్రజాపాలనకు ఆమోదించిన రోజు. మేము గర్వపడుతున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా. ఏడాది పాలనలో రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. అటు నిరుద్యోగులు కానివ్వండి, అటు మహిళలు కానివ్వండి, ఆ యువకులు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అమరవీరుల కుటుంబాలు కానివ్వండి, అన్ని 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 వర్గాలను, సంబంధ వర్గాలను అక్కడి చేసుకుని ఎవరంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరిన రోజు రేవంత్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారు, ప్రజాపాలనను ప్రజలందరికీ ఇవ్వాలి. ఇది ప్రజా అభిష్ట ప్రజా అభిష్టంగా వచ్చిన రోజు. ఈ ఫలితాలు తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ యొక్క ప్రజల యొక్క వారి యొక్క నాయకత్వాన్ని బలపరిచిన రోజు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కుటుంబ సభ్యునిగా గర్వపడుతున్న రోజు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి యొక్క సారథ్యంలో నేడు తెలంగాణ ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
ఇన్నిట్లో అన్ని వర్గాలు పాల్పంచుకుంటున్నాయి. మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, అన్ని వర్గాలు కానివ్వండి, ప్రతి వర్గాన్ని అక్కడి చేర్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి సంపన్న వర్గాల ద్వారా, బలహీన వర్గాల ద్వారా నాయకత్వాన్ని పెంపొందించే విధంగా ఆయన ముందుకెళ్తున్నారు. వారికి వారి ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజల గుండెల్లో పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎప్పుడు మర్చిపోలేని రోజు. ఆరు గ్యారంటీలు అర్హతల ప్రతి కుటుంబ కుటుంబానికి ఇవ్వాలని ఉద్దేశంతో అహర్నిశలు పాటుపడుతున్న రేవంత్ రెడ్డి గారికి మనమందరం తోడుగా ఉండాం. అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం పైన కేంద్ర నాయకత్వానికి రాహుల్ గాంధీ గారికి నమ్మకం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి ఒక సూచి, దిక్సూచిగా ఉండిపోతుంది. ఎందుకంటే కులగణన కులగణన ద్వారా తెలంగాణ రాష్ట్రం అన్ని వర్గాలను, అన్ని యొక్క కులాల యొక్క వారి మతాలందరినీ హక్కు చేసుకునే విధంగా, వారి వారి యొక్క అభివృద్ధి ఫలాలు వారికి చేరే విధంగా ఆ యొక్క మహా మహాయజ్ఞాన్ని ప్రారంభించినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరికీ కూడా మేము రుణపడి ఉంటాం. బీసీ వర్గం ద్వారా ఎస్సీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, అన్ని వర్గాలకు వారి యొక్క అభివృద్ధి ఫలాలు చేసే విధంగా కులగణన చేస్తున్నారంటే తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి ఒక సూచి, ఒక దిక్సూచిగా, ఒక ఉదాహరణ ఉండిపోతుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా, కాంగ్రెస్ పార్టీకి ఒక సైనికునిగా పనిచేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండబోతుంది. దానికి తగ్గట్టుగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇదే ఉద్దేశంతో, ఇదే ఉత్సాహంతో, ఇదే ఉద్దేశంతో పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.